హాయ్ అండి. నిన్న వీడియో ఒకటి పెట్టాను మీకు. నిన్నంటే నిన్న కాదండి, ఓ టూ డేస్ ముందు ఓ వీడియో పెట్టాను. ఆ వీడియోలో ఏంటంటే ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ గురించి మీకు చెప్దామని చెప్పేసి ఆ వీడియో చేశాను. అయితే మీరు అనుకున్నట్టే నాకు కాల్స్ వచ్చేసాయి. నేను next video already actually ready చేశానండి. కాకపోతే అందులో కొంచెం కాంటెంట్ తీసేయాల్సి వచ్చింది. అంటే వాళ్ళకి అదే ఎఫెక్టివ్గా అది ఎఫెన్స్గా ఏమీ లేకుండా ఉండేటట్టు తీసేయాల్సి వచ్చింది. సో దానికి సంబంధించినవి కూడా నేను కొన్ని క్లిప్స్ ఇందులో పెట్టాను ఈ వీడియోలో, మీరు చూడండి. అయితే ఇంకో విషయం ఏంటంటే మే చాలామంది నన్ను అడిగింది ఇది ఎడ్యుకేషన్ సిస్టమ్. ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ డిఫరెంట్గా ఎందుకు ఉంటుంది? ఎందుకంటే మీరే అనుకోవచ్చు కదండి, ఏంటంటే ఇక్కడ ఎడ్యుకేషన్ సిస్టమ్ నువ్వు నువ్వు చెప్పినంత బాగోపోతే ఇంత ఎలాగ ఎలాగ డెవలప్ అవుతుందని చెప్పేసి. మన ఇండియాలో ఎడ్యుకేషన్ సిస్టమ్ నెంబర్ వన్ అండి, ఆ విషయంలో డోకా ఏం లేదు. కాకపోతే మనం మన చదువుకోవడం బట్టి మనకు ఉంటుంది. ఎంతోమంది సీఈఓలు వరల్డ్ వైడ్ ఉన్నదంతా మనోళ్ళే. అంతే, ఎందుకంటే నేనే ఇక్కడికి వచ్చి డాక్టర్ చేస్తున్నాను, చాలామంది ఉన్నారు అలాగా. సో ఇది ఇదంతా ఒక ఎత్తు అయితే, ఇంకో ఎత్తు ఏంటంటే మనకి ఎడ్యుకేషన్ సరిగ్గా అందకపోవటం అంతే. కానీ ఇక్కడైతే ఎడ్యుకేషన్ సిస్టమ్ని ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు. ఇక్కడ బ్రిటానియా ఫిఫ్టీ ఫిఫ్టీ కాదులేండి, అయితే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు. ఎందుకు ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారంటే వీళ్ళకి హై స్కూల్ అవ్వగానే హై స్కూల్ అవగానే వాళ్ళకి తెలిసిపోతుంది అన్నమాట. అంటే హై స్కూల్కి ముందే, యాక్చువల్లీ హై స్కూల్ కాకుండా హై స్కూల్కి ముందు వీళ్ళకి ఇంకోటి ఏదో ఉంటుందండి ఎగ్జామ్, దాని పేరేంటో ఎగ్జాక్ట్లీ నాకు తెలీదు. అయితే ఆ టైంలో ఏమవుతుందంటే ఫిఫ్టీ ఫిఫ్టీ అంటారు. ఫిఫ్టీ ఫిఫ్టీ అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు వంద మంది ఎగ్జామ్ రాశారనుకోండి, యాభై మందికి ఆ సీట్స్ వస్తాయి. ఇంకా యాభై మంది ఉంటారు చూడు కింద నుంచి వాళ్ళు. మీరు అనుకోండి మన ఇండియాలో ఏంటంటే డొనేషన్లు కట్టి అవి కట్టి చదివిస్తారు. ఇక్కడ కూడా అలా చదివించే వాళ్ళు ఉంటారు. కాకపోతే నువ్వు ఎంత డొనేషన్ కట్టినా మంచి స్కూల్స్ ఉంటాయన్నమాట, కొన్ని లిస్టెడ్ స్కూల్స్ ఉంటాయి. ఆ స్కూల్స్కి మాత్రం మిమ్మల్ని తీసుకోరు. మీరు ఎంత డొనేషన్ కట్టండి తీసుకోరు. అసలు మామూలు స్కూల్ కూడా తీసుకోరు. మీరు డొనేషన్ కడితే కడితే ఏదో నార్మల్ నార్మల్గా ఉన్న స్కూల్స్కి మాత్రమే తీసుకుంటారు. సో ఇక్కడ స్టడీస్కి అంతలా చూస్తారు మరి. ఏంటంటే ఆ వంద మందిలో ఆ యాభై మంది ఉన్నారు చూడండి, ఆ యాభై మంది ఎవరైతే సక్సెస్ అయ్యారో వాళ్ళకి మాత్రమే ఎడ్యుకేషన్గా అలా ఎదరికెళ్తూ ఉంటుంది. ఇంకా మళ్ళీ వాళ్ళకి స్కాలర్షిప్స్ కానీ చదవడానికి కానీ ఇది చాలా బాగుంటుందండి నిజంగా, మార్వలెస్ నిజంగా. ఈ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటారు చూడండి, వాళ్ళని ఇంకా స్క్రాప్లా తీసేస్తారు. ఎలాగంటే వాళ్ళకి ఏం ఉపయోగం ఉండదు, ఇంకా వాళ్ళ లేబర్ కిందనే ఉండాలన్నమాట. ఎందుకంటే China అనేది రన్ అయ్యేదే లేబర్ మీద అన్నమాట. ఇక లేబర్ లేదంటే China లేదు, ఇది నిజం అనేది. సో ఆ ఫిఫ్టీ పర్సెంట్ని వాళ్ళు అలాగ ఉంచేశారు. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే, ఓకే నేను డొనేషన్ కట్టి చదువుతా అన్నా నీకు ఒక ఒక స్టూపిడ్ స్కూల్ ఇస్తారన్నమాట. ఆ స్కూల్లో చదువు ఉండదు, ఏముండదు, ఏదో డిగ్రీ వచ్చింది అంటే అంతే, దాని గురించి చేయలేదు. ఓకే నా నువ్వేం చదువుకున్నావురా, నేను ఇది చేశాను, నేను బీఎస్సీ చేసి ఆ చెప్పుకోవడానికి తప్ప నువ్వు ఆ స్కూల్ నుంచి వచ్చావని ఎవరికన్నా తెలిస్తే నిన్ను అసలు జాబ్ కూడా తీసుకోరండి. సో ఆటోమేటిక్గా ఏమవుద్ది, వాళ్ళు లేబర్ అవుతారు. కొంతమంది బిజినెస్లు చేస్తారు, కొంతమంది లేబర్ అవుతారు. డబ్బులు ఎక్కువ ఉంటే బిజినెస్, డబ్బులు తక్కువ ఉంటే లేబర్, అంతే తప్ప ఇంకేం లేదండి. దానివల్ల ఏంటంటే ఫిఫ్టీ ఫిఫ్టీ కింద విడిపోయింది. ఇప్పుడు ఆ దానికి సంబంధించిన కొన్ని వీడియోస్ క్లిప్స్ నీకు చూపిస్తాను. ఇందులో కొన్ని కాంట్రవర్సీగా ఉన్నాయండి, కొన్ని బాగానే ఉంటాయి, మీరు చూడండి, మీరు చూసి చెప్పండి. ఈ వీడియో స్కిప్ చేయకండి, ఆఖరిదా చూడండి.
ఫస్ట్ ఈ ఫిఫ్టీ పర్సెంట్ చూద్దాం రండి. ఈ ఫిఫ్టీ పర్సెంట్లో ఎర్లీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా వాళ్ళకి ఎక్సర్సైజులు ఎప్పటికప్పుడు, అంటే ట్రైనింగ్, వాళ్ళ ఫిజికల్ ఫిట్నెస్ మొత్తం అంతా చాలా బాగా చూసుకుంటారు. వెనకాల బిల్డింగ్స్ కనిపిస్తున్న చోట అన్నీ స్కూలే అన్నమాట. చాలా కష్టపడి లోపలికి వచ్చానండి బాబు, లైక్ అయితే ఇచ్చుకోండి. ఇంకా ఆ స్కూల్ టీచర్స్కి స్పెషల్గా ఎవరెవరో వచ్చి వాళ్ళ టీచింగ్ చెప్తారన్నమాట. ఓకే, ఇలాగ ఇలాగ ఇలా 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 వాళ్ళు టీచ్ చేయాలి. పైగా టీచర్స్ కూడా ఎగ్జామినేషన్స్ ఉంటాయి. మళ్ళీ అక్కడ ఉన్న ఆ పిల్లలు కూడా ఎంతో చక్కని, అంటే ఎలా చెప్తారు, మంచి మ్యూజికల్ కానీ ఇంకా ఏమైనా కానీ వాళ్ళు చాలా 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 అడ్వాన్స్గా ఉంటారండి. ఒక ఒక మ్యూజికల్స్కి సంబంధించిన వాళ్ళు అయితే ఒక మ్యూజిక్నే ఎంచుకుంటారు. ఇంకా వాళ్ళు ఇంకా కంటిన్యూగా మ్యూజిక్ నేర్చుకుంటానే ఉంటారు. సో దాని మీద వాళ్ళ కెరియర్ ఎంచుకుంటారు. సో ఇదంతా ఏంటంటే ఫస్ట్ అంటే ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ అనమాట. ఎవరైతే ఎగ్జామినేషన్లో ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఎవరైతే బయటకు వచ్చారో వాళ్ళకే ఈ ఛాన్స్లు అన్నీ ఉంటాయి. ఇంకా ఇదిగోండి, ఇవి వచ్చేసి వాళ్ళు వాళ్ళ టేబుల్ టెన్నిస్ నేర్చుకోవడం, ఇంకా అలా మాట. ఎవరికి ఎవరికి ఏమి ఎవరికి ఏమొచ్చినా దాని మీద మాత్రం ఫుల్గా కాన్సన్ట్రేషన్ చేసి దాని మీద మాత్రమే ఉంటుంది. ఇంకా వీళ్ళకి వేరే ఆప్షన్ ఉండదు. అంటే చదువుకుంటే చదువుకోవటమే, ఆడితే ఆడటమే. కానీ అది ఫస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. ఇంకా ఉన్నారు చూడండి మన నెక్స్ట్ ఫిఫ్టీ పర్సెంట్, ఇది వోస్ట్ అండ్ వోస్ట్ మాట. వీళ్ళు ఏంటంటే టీచర్లు పట్టించుకోరు, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. ఇంకా రకరకాలుగా ఉంటుందండి అసలు. ఇది అసలు ఒక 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 అంటే ఒక పద్ధతితో ఉండదు అసలు. అది స్కూల్లా ఉండదు. ఇంకా ఎక్కడ పడితే అక్కడ కొంతమంది ఏంటంటే కొట్టేసుకోవడాలు, తిట్టేసుకోవడాలు, ఏంటంటే అసలు బాగోదండి అసలు చెప్పాలంటే. వీళ్ళకి చదువు సంధ్య ఏం ఉండదండి. ఏంటంటే వాళ్ళు ఉన్నంత వరకు ఓకే, ఇది మీ గ్యాంగు, ఇది మా గ్యాంగు. ఒకడేంటంటే ఓ నేను కింగు, నేను క్వీను, ఓకే నువ్వు నా మాట వినాలి, నువ్వు నా మాట వినాలి, నువ్వు నా మాట వినకపోతే నేను అది ఊరుకోను. నేను చాలా ఫాస్ట్ ఫార్వర్డ్గా పెట్టానండి, ఎందుకంటే నాకు యూట్యూబ్ నుంచి కొన్ని మెసేజ్లు వచ్చాయి, ఈ వీడియోని ఫాస్ట్గా పెట్టమన్నారు. స్లోగా పెడితే నాకు ప్రాబ్లమ్స్ వస్తాయి. సో నేను ఫాస్ట్గా పెట్టాను. ఒకవేళ మీరు కనుక చూడాలనుకుంటే స్లో చేసి వీడియో చూడండి, మీకే తెలుస్తుంది, మీకే తెలుస్తుంది. చాలా భయంకరంగా ఉంటుందండి వీళ్ళకి. వీళ్ళకి ఫ్యూచర్ అంటూ ఏమి ఉండదు, ఒక లేబర్ పనులు చేసుకోవడం తప్ప. ఇంకా ఈ మిగతా మిగతా వాళ్ళు అది చూడండి, ఒక్కొక్కరికి ఎయిటీన్ ఇయర్స్, సెవెంటీన్ ఇయర్స్ అలా ఉన్న వాళ్ళు వీళ్ళందరూ చిన్న చిన్న పిల్లలు కూడా ఇక్కడ వచ్చేసి ఇంక ఇదిగోండి ఈ క్లబ్బుల్లో రకరకాల డ్యాన్సులు చేసుకుంటా వీళ్ళ యువత ఆ ఫిఫ్టీ మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అంతా ఇలా తయారవుతారండి. అది యాక్చువల్లీ చైనాలో జరిగింది. ఇంకా వాళ్ళకి జాబులు గీబులు ఏముంటాయండి, ఇంక ఇలాంటి జాబులు చేసుకోవటమే. వాళ్ళతో ఏంటంటే ఏదో టిక్ టాక్లు కానీ, ఇంకా బయటికి వెళ్ళి డ్యాన్సులు చేసుకోవటాలు, అవి ఇవి చిన్న చిన్న లేబర్ జాబ్స్ మాట. ఇంకా ఈ ఈ జాబ్స్ మీద మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అంతా ఆధారపడి.
సో అదండి వీడియో. మీకు ఎలా అనిపించిందో ఒక విషయాన్ని అయితే మెచ్చుకోవాలండి, మీరు ఎంత డబ్బులు కట్టినా ఏం చేసినా కానీ మీరు చదువుకుని అదే ఆ ఎగ్జామ్ కనుక పాస్ అవ్వకపోతే మీకు లైఫ్ మాత్రం ఏముండదండి ఇక్కడ.
కింద కామెంట్లో చెప్పండి. ఇంకో విషయం ఏంటంటే చాలా వరకు క్లిప్స్ తీశానండి, ఏ క్లిప్ పెట్టనివ్వలేదు వాళ్ళు. వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళకి ఏదైతే కంఫర్టబుల్గా అంటే అన్కంఫర్టబుల్గా ఉందో దాన్ని తీయించేశారు.
ఆ ఫిఫ్టీ పర్సెంట్లో ఎక్కడ ఉంటారు మీరే డిసైడ్ చేసుకోవాలి.
సో కొంతవరకు షేర్ చేయగలిగాను. ఈరోజు మా రేపు వచ్చే వీడియోలో మాత్రం ఇక్కడ వాళ్ళు వార్ చేసిన ఒక ఏరియా అన్నమాట. అంటే ఆ ఏరియాలో చనిపోయారు చాలామంది వార్ చేసేటప్పుడు జపనీస్ తోటి వాళ్ళతోటి. సో ఆ ఏరియాకి నెక్స్ట్ వెళ్తున్నాం. సో మనం నెక్స్ట్ వీడియో అయితే మీరు అస్సలు మిస్ కాకండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే China నుంచి మన ఇండియా ఎన్నో ఒక రకమైన ప్రమాదానికి గురవుతుందండి. అది ఏంటో కూడా నేను నెక్స్ట్ వీడియోలో ట్రై చేస్తాను మీకు చెప్పడానికి. సో గాయస్, మీ అమూల్యమైన కామెంట్స్ని ప్లీజ్ చేయండి, like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు మీ రాజేష్, జై హింద్.